ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణ నేను ఈరోజు 2024 జూలై 21న అస్తపల్లి తోట అంటే సంగారెడ్డిలో అస్తపల్లి తోటకి ఎల్లమ్మ గుడి, ఎల్లమ్మ ఆలయం ఉంటుందన్నమాట. అయితే ఆషాఢ మాసంలో అంటే నైవేద్యాలు పెడతారు, ఎల్లమ్మకు పెడతామన్నమాట. ఎల్లమ్మకు, పోచమ్మకు, దుర్గమ్మకు నైవేద్యం పెట్టిన తర్వాత అస్తపల్లి తోటలో అప్పుడు అక్కడ భోజనం చేసేవాళ్ళం అన్నీ తీసుకెళ్ళి. కరోనా వచ్చినప్పటి నుండి అక్కడ తిననిస్తలేరు అనమాట. అక్కడ నైవేద్యం పెట్టిన తర్వాత ఇంకెక్కడికైనా ఏ పార్కు ఎక్కడైనా వెళ్ళి తిని రావచ్చు అనమాట. అక్కడ తిననీయడం లేదనమాట. మేము ఈరోజు వెళ్తున్నాము అస్తపల్లికి, ఆలయంకి. మా ఫ్యామిలీ అంతా, మహంకాళి అన్నపూర్ణ నా ఫ్యామిలీ అంతా వెళ్తున్నాం అనమాట. పెరుగన్నం చేశాను, పులిహోర చేశాను, నూనె పోలేలు, కొబ్బరి గారెలు, మురుకు పిల్లలు తింటారని పొద్దున బిర్యానీ రసం చేశాను. కార అంచు పెట్టుకుంటారు.
ఇవాళ గురు పౌర్ణమి కదా. అవును.
మన భోజనంలాగా ఏ చెట్లనైనా తినవచ్చు. అక్కడ అసలు తినిస్తలేరు కాబట్టి
ఇద్దరు ఉన్నారా?
తినవచ్చు, మన ఇష్టం.
సరే సరే.